అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా చూసే బాధ్యత తనదని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. గురువారం మునుగోడు నియోజకవర్గం కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద నిర్వహించిన ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో కనీసం 10,000 మందికి ఇందిరమ్మ ఇండ్లు కావాలని, ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. పార్టీలకు అతీతంగా అర్హులైన నిరుపేదలందరికీ ఇల్లు వచ్చేలా కృషి చేస్తానని అన్నారు. మొదటి విడత అర్హులైన 3,500 మందికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తుండగా తక్కిన వారందరికీ రెండవ విడతలో ఇల్లు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం మాట్లాడుతూ సంవత్సరాల తరబడి పూరిగుడిసెలో నివసిస్తున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వడం సంతోషకరమని అన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఇల్లు అనేది ఇల్లు మాత్రమే కాదని ఆత్మగౌరవమని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాని పారదర్శకంగా తయారు చేశామని, ఇందుకు 200 మంది లబ్ధిదారులకు ఒక గజిటెడ్ అధికారిని నియమించి జాబితాను పరిశీలించి జిల్లా స్థాయిలో వచ్చిన జాబితాని 5% ర్యాండమ్ పరిశీలన చేసి లబ్ధిదారులను ఎంపిక చేశామని అన్నారు. ఇండ్ల పట్టాలు పొందిన వారు 30 రోజుల్లో ఇళ్ల నిర్మాణం ప్రారంభం చేయాలని అన్నారు. డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జిల్లా గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ రాజ్ కుమార్ ఇందిరమ్మ ఇళ్ల నియమ నిబంధనలు, నిర్దేశాలు, బిల్లుల చెల్లింపు తదితర అంశాలను వివరించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, market committee చైర్మన్లు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం మునుగోడు నియోజకవర్గం పరిధిలోని మండలాల లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు.